వెధవ ఎప్పుడు వెధవలాగే మాట్లాడతాడు. తెలియక కొంతమంది వాడు మంచిగా మారతాడేమో అని ఆశించడం మన తప్పు. ఎందుకంటే ఒక సినిమా చేయడం కష్టం అతనికి తెలుసు. తెలిసి కూడా ఇలాంటి వ్యంగ్యాస్త్రాలు సంధించడం వాడి కుసంస్కారానికి నిదర్శనం. నిజంగా పవన్ కళ్యాణ్ గారు ఆ సినిమాలో యాక్ట్ చేశాడు, తీలే. తీసింది ఎవరు? ప్రొడ్యూసర్గా ఒకరు,
జ్యోతి కృష్ణ.
డైరెక్టర్ చేశారు. ఈ పవన్ పవన్ కళ్యాణ్ గారిని ఇరవై నాలుగు గంటలు విమర్శించాలనేటటువంటి సంస్కార కుసంస్కారంతో బతుకుతున్నటువంటి ఈ ప్రకాష్ రాజ్ అనే పాన్ ఇండియా పోరంబోకు ఆర్టిస్ట్ వెధవకి నేను ఒకటి చెప్తున్నా. ఒరే వెధవ, సినిమా వల్ల నువ్వు ఈ నువ్వు నీ కుటుంబం బతుకుతుంది. ఆ సినిమా వల్ల నువ్వు కించపరిచినందువల్ల పది మంది సినిమాలో ఉన్నటువంటి వాళ్ళకి కానీ, సినిమా ఇండస్ట్రీలో బతుకుతున్నటువంటి వంటి వాళ్ళకి కానీ దెబ్బ పడుతుందిరా కుక్క. ఒకసారి ఆలోచించుకుని నీ రివ్యూ ఎత్తుండు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఆ సినిమా యాక్ట్ చేయడం మన అదృష్టం. సనాతన సాంప్రదాయంలో భాగంగా మనకి ఇంతకుముందు నవాబుల కాలంలో జరిగినటువంటి కల్పిత స్టోరీ, ఆ స్టోరీ హిస్టారికల్ మూవీ. అది ఆ మూవీ బాగుంది, అందరూ బాగుందని అంటున్నారు. సూపర్ డూపర్ హిట్ అవ్వకపోవచ్చు, రెండు వేల కోట్లు వసూలు చేయకపోవచ్చు, కానీ దాని వెనకాల ఎంతోమంది కష్టం ఉంది, చాలామంది బ్రతికే బ్రతుకుతెరువు ఉందిరా సన్నాసి కుక్క, ఇప్పటికైనా మారరా ప్రకాష్ రాజ్ అని చెప్పి మాలాంటి వాళ్ళు చెప్తున్నాం. ఎంత నీచమంగా దుర్మార్గంగా సినిమా వాళ్ళ గురించి మాట్లాడుతాడు. రాజకీయంగా కొంతసేపు మాట్లాడతాడు, ఈ వెధవ ఏదో దేశంలో పుట్టినట్టుగా మాట్లాడతాడు ఒక్కోసారి. ఇలాంటి దరిద్రుడు సన్నాసి మన దేశంలో ఉండడం, మన ఇండస్ట్రీలో ఉండడం మనం చేసుకున్న కర్మ వాస్తవంగా. ఎందుకంటే సినిమాగా బతుకుతూ, సినిమా వాడిగా బతుకుతూ ఈ కుక్క చేస్తున్నటువంటి అరాచకం వీడిని మాత్రం తీవ్రంగా విమర్శించి వీడిని ఎక్కడ పడితే అక్కడ పిచ్చి కుక్కని ఎలా కొడతామో అలా కొడితే మాత్రం బాగుంటుందని నేను కోరుకుంటున్నాను.
సార్ ఇప్పుడు మరి యంగ్ హీరోలు మన మహేష్ బాబు కావచ్చు, జూనియర్ ఎన్టీఆర్ కావచ్చు, వీళ్ళందరినీ కూడా చూసుకునేటువంటి స్థాయి పవన్ కళ్యాణ్ గారు అనుకోవచ్చా?
ఏమండి, ఎవరి స్థాయి వాళ్ళది, ఎవరి నటన వాళ్ళది, ఎవరి మేనరిజం వాళ్ళది. ఎన్టీఆర్ మేనరిజం పవన్ కళ్యాణ్కి రాదు, పవన్ కళ్యాణ్ రా మేనరిజం ఎన్టీఆర్కి రాదు, మహేష్ బాబుకి రాదు, మహేష్ బాబు ఆయన మేనరిజం ఈయనకి రాదు. ఈయన స్టైల్లో ఈయన పోతూ ఉంటాడు, ఆయన స్టైల్లో వాళ్ళు చేసుకుంటారు. డైరెక్టరు అదృష్టం బాగుండి, డైరెక్టరు ప్రొడ్యూసరు వాళ్ళ అదృష్టం బాగుంటే మంచి సినిమాగా రిలీజ్ అయ్యి కోటాను కోట్లు వస్తాయి. లేకపోతే సామాన్యంగా రిలీజ్ అయ్యి వాళ్ళ డబ్బులు వాళ్ళు సంపాదించుకుంటారు. కానీ కొన్ని వేల మంది బతుకుదెరువు సినిమా ఇండస్ట్రీలో ఉంది. ఆ సినిమా ఇండస్ట్రీలో ఉన్నవాళ్ళు కూడా విమర్శిస్తారు, సినిమా ఇండస్ట్రీలో లేని వాళ్ళు ఏదో విమర్శించారంటే రాజకీయంగా వాళ్ళకి వాళ్ళకి ఎన్నో సమస్యలు ఉంటాయి, వాళ్ళు విమర్శిస్తూ ఉంటారు. కానీ ఈ అదొక ఏమొచ్చింది అంటున్నా, నాకు అదే అర్థం కావట్లా.